Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇండ్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలంటే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉన్నాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలంటే తెప్పిస్తాను. మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తామండి. చాలా మంచి వెహికల్స్ తెప్పిస్తాను. బిలో లక్ష లక్ష లోపు తిరిగిన రీడింగ్స్ వెహికల్స్ అయితే తెప్పిస్తాను. వెహికల్స్ చాలా బాగుంటాయి. అటువంటి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Honda BRV VX variant, top end, i-DTEC top end model vehicle. చాలా అంటే చాలా బాగుంది. 2019 మ్యానుఫ్యాక్చరు, 2020 జనవరి ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2020 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను నేను. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం 23,000 తిరిగిందండి. 23,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు వెహికల్. అంత బాగుంది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. First owner vehicle. మేము ఇటువంటి వెహికల్స్ కోసం ఢిల్లీలో డైలీ సెర్చ్ చేస్తుంటాము. ఏదైనా మంచి వెహికల్ కనపడితే మా వ్యూవర్స్కి మంచి వెహికల్స్ ఇవ్వాలి అన్నట్టు మంచి వెహికల్స్ చూసి మేము వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle, Honda BRV VX top end model vehicle, 100% original vehicle, 100% non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి.
अरे
ఒకసారి ఒకసారి చూడొచ్చు అండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ చూడొచ్చు మీరు.
Push button.
చూడొచ్చు, టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ చూడొచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంజన్లో లోపల వచ్చిన కవర్లు కూడా తీయలేదండి బండికి. ఆ విధంగా అయితే ఉంది. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు బండికి. నేనే తీసేస్తున్నా కవర్స్. చూడొచ్చు, అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా ఇంతవరకు డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. Company markings, company logos కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్ మీద.
మొత్తం చూడొచ్చండి బండి. చాలా అంటే చాలా బాగుందండి. బానెట్ పట్టి, హెడ్ లైట్, బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ నుంచి ఏదైతే బానెట్ సీల్డ్ అయితే ఉందో అదే సీల్డ్ అనేది ఇంతవరకు అదే విధంగా అయితే ఉందండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. 100% ఒరిజినల్ వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క front look, vehicle side standing ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను మీకు. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఈ విధంగా ఉందండి. చాలా నీట్గా అయితే ఉంది, చాలా బాగుంది కూడా వెహికల్. టైర్ కండిషన్ చూసుకుంటే మీకు 70 to 80% tyre condition ఇస్తుందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. చిన్న చిన్న స్క్రాచెస్ అండి, కనిపించి కనపడేట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీరు దూరం నుంచి చూస్తే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కనపడవు, కనిపించి కనపడే స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చండి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. నాలుగు విండోస్, పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system అని ఉంటుంది. ఒకసారి చూడొచ్చు మీరు. రీడింగ్ చూపిస్తాను ఒకసారి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 23,433 33,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ అండి వెహికల్కి. చూడదు, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉంటుందండి ఈ వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. Automatic auto climate control AC ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి సేఫ్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి బండి. 100% ఒరిజినల్ బండి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మీకు కంపెనీ చూసిన సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ అయితే వేయలేదు. సీట్ కవర్స్ కంపెనీ చూసిన సీట్ కవర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి బండిది. సో చూడవచ్చు మీరు, టోటల్ ఇంటీరియర్ ఏ విధంగా అనేది కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూపిస్తున్నాను, అవి కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. 6+1 7 seater vehicle అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి, టైర్ పొజిషన్ చూడొచ్చు మీరు. ప్లస్ మీకు వెహికల్ ఒక అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను. స్టాండింగ్ ఏ విధంగా ఉన్నా కూడా వెహికల్ కనబడుతుంది మీకు నీట్గా. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి బండిది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను వెహికల్ది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. ఒకసారి చూడొచ్చు మీరు.
డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను. డిక్కీ స్పేస్ మన ఇన్నోవాకి ఏ విధంగా ఇస్తుందో అదే విధంగా అయితే డిక్కీ స్పేస్ అనేది ఉంటుందండి. న్యూ మోడల్ ఎర్టిగాకి ఎంత స్పేస్ అయితే ఉంటుందో సేమ్ స్పేస్ అయితే ఉంటుంది డిక్కీ స్పేస్. బాడీ యొక్క లైనింగ్ కానీ చూడవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. చూడవచ్చు మీరు, బండి టోటల్ టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఉంది, అవైలబుల్ అయితే ఉందండి వెహికల్కి. చూడండి, ఐడీటెక్ డీజిల్ ఇంజన్ వేరియంట్. భయ్యా, ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2019 manufacture, 20 registration, Honda BRV iDTEC V model variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 23,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఆల్రెడీ మీకు ఇంజన్ మొత్తం చూపిస్తున్నాను. ఇంజన్లో కంపెనీ వచ్చిన మార్కింగ్స్ అనుకోండి, కంపెనీ వచ్చిన లేబుల్స్ అనుకోండి, ప్రతిదీ కూడా అదే విధంగా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అని, non accidental vehicle, 100% non accidental vehicle. Vehicle యొక్క స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. టాప్ ఎండ్ వేరియంట్ అంటే దీనికి నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system, auto climate control AC ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ అంటే keyless entry vehicle. Push start button, two keys కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 మార్చ్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి. రీసెంట్గా అయితే కట్టినారు. ఇన్సూరెన్స్ కట్టి కూడా ఒక 4-5 డేస్ అవుతుంది. రీసెంట్గా అయితే కట్టేసినారు ఇన్సూరెన్స్ అనేది. 2025 మార్చ్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. Vehicle 100% original vehicle, 100% non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ ఇది చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 23,000 తిరిగింది. Original reading, non accidental vehicle, 100% original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 8,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.